పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశైలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఎనభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఒక ఇరవై శాతం మాత్రమే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ రాస్యాధిపతి అయినటువంటి శని జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి జన్మరాశిలో సంచరించటం ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగదాయకం. ఎప్పుడైతే ఇక్కడ మరొకటి ఏమిటంటే మీ రాశికి పదకొండవ స్థానంలో లాభస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. లాభస్థానంలో సంచరించేటటువంటి రవి యోగాన్ని ఇస్తాడు. అంటే ముఖ్యమైనటువంటి పనులలో శీఘ్రమైనటువంటి విజయాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు కూడా చక్కగా చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే దైవభక్తి కూడా చక్కగా పెరుగుతుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పవచ్చు. అలానే గృహ మార్పులు కూడా సూచిస్తూ ఉన్నాయి. ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారు ఈ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ మధ్యలో చేసేటటువంటి ప్రయత్నాల వలన నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ వచ్చేస్తుంది. అంటే దాదాపుగా వీరికి సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే నిరుద్యోగులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు సంతానపరంగా ఎదుటివారికి చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతున్నారో, లేదా సంతానపరమైనటువంటి విషయాలలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పయ్యి ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారికి కూడా సమస్యలన్నీ తొలగిపోయి చక్కగా అనుకూలంగా మారుతుంది. అంటే సంతానానికి అంటే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉండేటటువంటి గ్యాప్స్ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది అని చెప్పచ్చు. మరొకటి ఏమిటంటే దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి రుణాలు, రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ప్రధానంగా తీసుకుంటే మీ కుంభరాశికి దశమాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. దీని వలన ఉద్యోగంలో ఆవేశంగా ప్రవర్తించడం జరుగుతుంది. ఆవేశాన్ని కనుక కంట్రోల్ చేసుకోలేకపోతే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంటుంది.
చాలా వరకు స్మూత్గా, సాఫ్ట్గా ఉండాలి. ఆవేశాన్ని ఆవేశం తెచ్చుకోకూడదు, ఆవేశంగా మాట్లాడకూడదు, ఆవేశంగా ప్రవర్తించకూడదు. ఇక్కడ కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఆవేశం అనర్థదాయకం అనేటటువంటి విషయాన్ని ఇక్కడ వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యపరంగా కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఈ రాశి వారు పొందుతారు. ఆరోగ్యపరంగా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. దాంతోపాటు మీ రాశికి తొమ్మిదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉంది. ప్రేమ వివాహాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ నుంచి పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అనుకూలమైన సమయం కాదు. రకరకాలైనటువంటి చికాకులు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. రకరకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంతర్గతంగా శత్రువులు ప్రబలుతూ ఉంటారు. మనం చేయాలనుకున్న ఒకటి, చేసేది మరొకటి అవుతూ ఉంటుంది. పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయం అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఆర్థికంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు వస్తూ ఉంటాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్ట్లు వస్తూ ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి కానీ, పారిశ్రామిక రంగంలో ఉండేటటువంటి వారికి కానీ అనూహ్యంగా ఊహించినటువంటి విధంగా లబ్ధి పొందుతూ ఉంటారు. ఇక్కడ ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇరవై ఐదవ ఇరవై ఆరవ తేదీ వరకు కూడా పొందుతారు. ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ముప్పై ఎనిమిది నిమిషాల వరకు సంతానపరమైనటువంటి విషయాలు ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు కలుగుతున్నాయి, దేని మీద ఫోకస్ చేయాలి అని ఎప్పుడు మన ఆఫీసు, మన వర్క్, మన ఫ్రెండ్స్ మాత్రమే కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఫ్యామిలీ మీద కూడా ఫోకస్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ పర్టికులర్ డేలో కనుక మీరు ఈ డే ఇప్పుడు చెప్పినటువంటి డేట్స్లో కనుక between twenty six to twenty eighth ఈ డేట్స్లో కనుక ఫ్యామిలీ పరమైనటువంటి విషయాల మీద కనుక ఎక్కువగా ఫోకస్ చేసినట్టయితే సమస్యలు అనేటటువంటివి చాలా వరకు తగ్గిపోతాయి. ఇక్కడ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రము నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. లేకపోతే ఉద్యోగ అని అంటే మనం చేసేటటువంటి పనుల వలన మన మనతో ఉన్నటువంటి వారే మనల్ని విభేదించి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కనుక జాగ్రత్తగా పాటించండి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇక్కడ ఈ మాసం ద్వితీయ పక్షంలో పొందబోతున్నారు. శుభం.